హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు తెలంగాణ కేబినెట్ శుభవార్త చెప్పింది. మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో నెరవేరనున్న హుస్నాబాద్ రైతాంగ చిరకాల స్వప్నం మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతో ఫలించింది. హుస్నాబాద్ నియోజకవర్గంలోని గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రాజెక్ట్ పెండింగ్ పనులు పూర్తి కోసం 437 కోట్ల విడుదలకు కేబినెట్ ఆమోదించింది. కేబినెట్ నిర్ణయంపై మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, irrigation శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సహచర కేబినెట్ మంత్రులకు ధన్యవాదాలు తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్.
హుస్నాబాద్ ఎత్తైన ప్రాంతానికి, పీఠభూమి ప్రాంతానికి డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ కాలువలకు సంబంధించి 437 కోట్ల రూపాయల్ని బడ్జెట్ ఆమోదింపజేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రికి, అదేవిధంగా సహచర కేబినెట్ మంత్రులందరికీ, అధికారులందరికీ ధన్యవాదాలు. అక్కడి స్థానిక శాసనసభ్యుడిగా ఈ ప్రాజెక్టు 13వ తారీఖు 7/2007 నాడు ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు. 13వ తారీఖు 7వ నెల 2007, ఇలా 1 ఆగస్టు 2024, దాదాపు 17 సంవత్సరాలు గడిచిపోయినటువంటి పరిస్థితి. 17 సంవత్సరాల 2007 నుంచి 14 వరకు దాదాపు 70-80% పనులు టన్నెల్తో సహా హెడ్ వర్క్స్ సంబంధించిన అన్ని రకాల పనులు పూర్తయి, right side 44 kilometre canal, left side 14 kilometre సంబంధించిన అన్ని కూడా జరిగి కాలువల ద్వారా చేయాల్సిన పరిస్థితుల్లో ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ జ్ఞాపకం ఉండొచ్చు, కేసీఆర్ గారు మొట్టమొదటిసారి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడనే ఇన్ని రోజులు ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఎవడడ్డం వస్తారో చూస్తా, ఇక్కడనే కుర్చీ చేసుకొని కడతా అన్న ప్రాజెక్ట్ ఈ గౌరవెల్లి ప్రాజెక్టు మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఆ గౌరవెల్లి ప్రాజెక్టు 10 సంవత్సరాల పూర్తి కాలే. పూర్తి కాకపోతే దాని కెపాసిటీ పెంచడమని మళ్ళీ భూ నిర్వాసితుల సమస్య, సాంకేతికమైనటువంటి అనుమతులు తీసుకోలేదని ఎన్జిటి సమస్యను, అదేవిధంగా నిర్వాసితులతో సామరస్యంగా పరిష్కారం చేయాల్సినటువంటి అంశాన్ని పోలీసుల ద్వారా శాంతి భద్రతల సమస్య ద్వారా మిలిటరీలాగా అర్ధరాత్రి మహిళలను చూడకుండా దాడులు చేసిన సంఘటనలు మీ అందరికీ జ్ఞాపకం ఉండుంటాయి. మీకు జ్ఞాపకం ఉన్నా లేకున్నా అక్కడ స్థానిక ప్రజలందరూ కూడా ఇప్పటికి కూడా ఆ దెబ్బలో, కేసులో, ఆ రాత్రి నిరంకుశత్వంగా జరిగిన వ్యవహారానికి సంబంధించి అందరూ కూడా తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఈనాడు ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా మార్చి 2వ తారీఖు 2023 నాడు ఆ ప్రాంతం లోపల మేమందరం కూడా ప్రాజెక్టు సందర్శనకు పోయి కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఈ ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా 2223 కిలోమీటర్లు కాలువల కొరకు సేకరించాల్సినటువంటి భూమికి సంబంధించి ఇప్పటికే సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కావచ్చు, మాకు హుస్నాబాద్ 3 జిల్లా కలెక్టరేట్లు వస్తాయి. ముగ్గురితో అనేక సందర్భాల లోపల క్షేత్రస్థాయి నుంచి సమావేశాలు నిర్వహించారు. దానికి సంబంధించిన ప్రతిపాదనలను ఇరిగేషన్ శాఖ అధికారులతోటి తెప్పించుకొని ఆర్థిక శాఖ, దాని తదుపరి ఇరిగేషన్ శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆమోదాలు పొంది వల్ల క్యాబినెట్ అంతా కూడా దాన్ని ఆమోదింపజేసిందంటే ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. ఎందుకంటే మీ అందరికీ గతంలో హుస్నాబాద్ ఇది ఒక ఎత్తైన ప్రాంతంగా, పీఠభూమిగా 2003లో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఈ ప్రాంతంలో ఈ ప్రాంత రైతుల గుండె లబ్డబ్ అని కొట్టుకోదు, వరద కాలువ వరద కాలువ అని కొట్టుకుంటుందని చెప్పినటువంటి మాట జ్ఞాపకం చేస్తా ఉన్నా. అప్పటి నుండి ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష, వాళ్ళందరూ ఆశీర్వచనంతో నేను శాసనసభ్యుడైన తర్వాత నాకు కూడా ఒకటే వాంఛ, చిరకాలంగా నేను ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తేనే ఈ రైతాంగానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం అనేటువంటి దాని మీద మొదటి నుంచి సింగిల్ ఓరియంటేషన్గా ఆ ప్రాజెక్టుకు సంబంధించి అంతర్గతంగా అన్ని రకాలుగా ఎక్కడెక్కడికి అవసరమైతే హుస్నాబాద్ శాసనసభ్యుడిగా మంత్రి ఉన్నప్పటికీ కూడా ఆ విధంగా ఆ యొక్క ప్రాజెక్టును ఈరోజు కార్యరూపం దాల్చుకున్నాం. దానికి సంబంధించి వెంటనే ఇప్పటికే భూసేకరణకు సంబంధించినటువంటి ఐడెంటిఫికేషన్ పెగ్ మార్కింగ్ అంటారు, అది అయిపోయింది కాబట్టి దాని తర్వాత డ్రాఫ్ట్ నోట్ ఏదైతే సాంకేతికమైన కార్యక్రమాలు జరుగుతాయి. సో అందులో కొంత చిన్న చిన్న సమస్యలు భూ నిర్వాసితులకు సంబంధించి ఎన్జిటి సమస్యలు కూడా నేను ఇక్కడ నుండి వాళ్ళందరూ కూడా కోరుతాను. ఇలా ఈ ప్రాంతానికి నా హుస్నాబాద్తో పాటు గన్పూర్ ప్రాంతం, గన్పూర్ నియోజకవర్గానికి కూడా ఈ యొక్క నీరు అందుతుంది కాబట్టి ఇది ఫేజ్ 7 కింద వరద కాలువతోటి లోయర్ మానేరు ద్వారా నీళ్ళు వచ్చే విధంగా ఇక్కడికి అన్ని రకాల వ్యవస్థ ఉంది కాబట్టి జస్ట్ డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ను వచ్చి రాబోయే సీజన్లల్లో నీళ్లు అందించడానికి కృతనిశ్చయంగా పనిచేస్తాం. ఎప్పటికప్పుడు దాన్ని ప్రోగ్రెస్ను పర్యవేక్షించుకుంటూ పనిచేస్తాం. ఈ ప్రాంత రైతులందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఒక పక్క మొదటి దశ 1,00,000 రూపాయలు ఇచ్చినప్పుడు మా నియోజకవర్గం రెండో నియోజకవర్గం లబ్ధిదారులల్లో మొన్న కూడా మా నియోజకవర్గంలో దాదాపు 93 కోట్ల రూపాయలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు థర్డ్ ఫేజ్లో కూడా వస్తాయి. అక్కడ ప్రాంతం అంతా కూడా రైతాంగం మీద ఆధారపడి వెనుకబడ్డటువంటి ఓన్లీ వ్యవసాయం మీద ఆధారపడే రైతాంగానికి కాలువ ద్వారా నీళ్ళు వచ్చినట్టయితే ఈ యొక్క రైతులందరూ కూడా సంతోషంగా ఉంటారు. అది మా ఆకాంక్ష. కాబట్టి ఈ విధంగా ఒకవైపు రుణమాఫీ, మరొక వైపు కాలువల ప్రక్రియ జరుగుతున్న సందర్భంగా హుస్నాబాద్ ప్రాంత రైతాంగానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.